అందరికీ నమస్తే అండి. పేనుకు పెత్తనం ఎత్తే నెత్తంతా కొరికిందని చెప్పేసి అని వెనకటికో సామెత ఉంది. అలాంటిది బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసుకునే యాంకర్ శ్యామలను తీసుకొచ్చి వైఎస్ఆర్సీపీ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిని చేశారు. అప్పటి నుంచి ఇంకా భూమి మీద నిలబడట్లా, ఎంతసేపు ఆకాశం మీదే, చిన్న లేదు పెద్ద లేదు, ఎవరిని పడితే వాళ్ళని వ్యక్తిగతంగా ఇష్టానుసారంగా మాట్లాడడం అలవాటు అయిపోయింది బాగా. బాలకృష్ణ గారు అసెంబ్లీలో మాట్లాడిన మాటలకే కౌంటర్గా మా బెట్టింగ్ రాణి వేసిన ట్వీట్ మాట ఒకసారి చదివి వినిపిస్తాను చూడండి. వైఎస్ జగన్ గారిని సైకోగాడు అంటూ దూషించిన మెంటల్ సర్టిఫికేట్ హోల్డర్ బాలకృష్ణ గారు, మీ ఇంట్లో కాల్పులు జరిగినప్పుడు మిమ్మల్ని కాపాడింది నాటి ముఖ్యమంత్రి వైఎస్ గారు అన్న విషయం అప్పుడే మర్చిపోయారా? అలా ఎలా కాపాడతారు? కాల్పులు జరిగితే రాజశేఖర రెడ్డి కాపాడవేంటి? అది ఎలా కుదురుతుంది? దిక్కుమాల మాటలు మాట్లాడొద్దు ఇక్కడ, అతే వారం మాటలు అంటారు ఇవే. ఇంకా రాసుకొచ్చింది, జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీరు నడుపుతున్న బసవ బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రికి మీ బావగారు చంద్రబాబు గారు గారు గతంలో పెట్టిన కోట్లాది రూపాయల బకాయిలను ఆరోగ్యశ్రీలో భాగంగా విడుదల చేసింది నాటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అనే విషయం మర్చిపోయారా? ఆరోగ్యశ్రీ బకాయిలు బసవతారకానికే కాదు, అన్ని హాస్పిటల్కే ఉంటాయి. మీరు సపరేట్గా ప్రత్యేకించి బసవతారకం హాస్పిటల్కి ఏమీ మేలు చేయలే. అన్ని హాస్పిటల్కి ఎలాగైతే బిల్లులు రిలీజ్ చేశారో అదేవిధంగా బసవతారకానికి కూడా రిలీజ్ చేశారు. ఇప్పుడు మీరు పెట్టిపోలేదా ఆరోగ్యశ్రీ బకాయిల కింద కోట్ల రూపాయలు బాకీలు? బకాయిలు లేకుంటే ఎలా ఉంటాయి? ఉంటాయి. ఆరోగ్యశ్రీ మీద ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటాయి, ఆ బకాయిలు పెండింగ్లోనే ఉంటానే ఉంటాయి, ప్రభుత్వాలు మెల్లిమెల్లిగా క్లియర్ చేస్తూనే ఉంటాయి. అది నిరంతర ప్రక్రియ. అది అన్ని హాస్పిటల్స్కి చేసేదే. ఈ జగన్మోహన్ రెడ్డి జేబులో డబ్బులు తీసుకొచ్చి బాలకృష్ణ గారికి ఇచ్చినట్టు మాట్లాడతావు ఎందుకు నువ్వు? తిరుగుతున్న లేని మాటలు కాదు ఇవన్నీ కూడా. ఇంకా రాసుకొచ్చింది, నెత్తిన విగ్గు చేతిలో పెగ్గు ఉంటే సరిపోదు, ఒంటికి కొంచెం సిగ్గు ఉండాలని చెప్పేసి రాసుకుంది. నువ్వెంత నీ బతుకెంత గట్టిగా మాట్లాడితే. మనం ఏం చేసాం గతంలో? ఆంధ్ర త్రీ సిక్స్టీ ఫైవ్ అని చెప్పేసి అని ఒక బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసి రాష్ట్రంలో ఉన్న యువత అందరినీ కూడా సర్వనాశనం చేసేసాం. చేయలేదా? అరే ఇల్లీగల్ డబ్బులు ఎత్తే ఇల్లీగల్ యాప్లు అన్నింటిని కూడా ప్రమోట్ చేసే నువ్వు, డబ్బు కోసం ఏది పడితే అది మాట్లాడే నువ్వు ఇవాళ బాలకృష్ణ గారిని విమర్శించేదానివా? అంత స్థాయి ఏమన్నా అంత బతుకుందా మనకు అసలు? మన బతుకు తగ్గ మాటలు మనం మాట్లాడాలి. మనం ఏం చేసాం, గతంలో ఎక్కడి నుంచి వచ్చాం అన్న మాటలు మనం గుర్తుంచుకోవాలి. అనేక సందర్భాల్లో బాలకృష్ణ గారిని ఇంటర్వ్యూ చేసావు, చేయలేదా? వాళ్ళు రాజకీయంగా మాట్లాడచ్చు కానీ జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అన్నాడు, ఆ విషయం సపరేట్గా అనేది ఏముంది? షర్మిల అన్నప్పుడు ఏమైపోయింది? తల్లిపైన చెల్లిపైన కేసులోనే కేసులు వేసినోడిని సైకో అనకపోతే ఏమంటారు? ఇప్పుడు ఏ కొడుకైనా సరే తల్లిపైన కేసు వేస్తాడా? జగన్మోహన్ రెడ్డి వేసాడు ఎన్ఎస్డిఎల్లో, వేయలేదా?
తల్లిపైన కేసు వేస్తున్నట్టు సైకో కాదట. చిన్నాన్న కూతురు చెప్పుద్ది, సొంత చెల్లి చెప్పుద్ది, తల్లి చెప్పుద్ది, అడగవసరం లేదు మనం. విజయమ్మ గారు కొడుకు కాబట్టి బహిరంగంగా చెప్పకపోయినా సరే షర్మిల మాట్లాడట్లేదా? స్వయంగా ఆవిడే చెప్తుంది తన సోషల్ మీడియా కార్యకర్తల చేత తనకు అక్రమ సంబంధాలు అంటగట్టించి తన పుట్టుకను కూడా అవమానించాడని చెప్పేసి షర్మిల చెప్పుద్ది. మీడియా సమక్షంలో ఆవిడ కన్నీళ్ళు పెట్టుకుంది. మరి సైకో అనకపోతే ఏమనాలి? అదే జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి మొన్న రీసెంట్గా లాస్ట్ ప్రెస్ మీట్లో చంద్రబాబు నాయుడు గారు ఏదైనా బావిలో దూకి చచ్చిపోతే బాగుంటుందేమో, చచ్చిపోండి అని చెప్పేసి మాట్లాడాడు. మరి జగన్మోహన్ రెడ్డి సైకో కాదా? సైకో అనకూడదా? సైకోని సైకో అంటే తప్పేంటి అని అడుగుతున్నా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు హుందాగా మాట్లాడాడు నువ్వు చెప్పు. ఇవాళ భాష గురించి మీరంతా ప్రాస మాట్లాడుతున్నారు కదా, జగన్మోహన్ రెడ్డి ఏ సందర్భంలో సంస్కారవంతంగా మాట్లాడాడు? ఎప్పుడు అసెంబ్లీలో అయినా సరే, ఇప్పుడైనా సరే, ఎప్పుడు ఏదో రకంగా రెచ్చగొట్టే వ్యాఖ్యలే కదా. చంద్రబాబు నాయుడు గారినో, లోకేష్ గారి పైనో, లేదంటే పవన్ కళ్యాణ్ గారి గురించో పెళ్ళిళ్ళు పెళ్ళాలని చెప్పేసి అనుచిత వ్యాఖ్యలు తప్పితే ఏ రోజు సంస్కారవంతంగా మాట్లాడాడు? ఇవాళ భాష గురించి మాట్లాడాలి, మీకు అసలు రైట్స్ ఉన్నాయా? భాష గురించి మీరు ఎదుటి వ్యక్తులకు పాఠాలు చెప్పేటంత స్థాయి మీకుందా? పచ్చి బూతు పార్టీ ఆయే. నోరు తెరిస్తే అన్ని బూతులే మాట్లాడతారు. అసెంబ్లీలో బూతులు తిట్టించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆ చరిత్ర మిగిలిపో ఎక్కడికి పోదుగా ఉంది. అలాగే జోగి రమేష్ మాట్లాడలేదా? అంబటి రాంబాబు మాట్లాడలేదా? రోజా మాట్లాడలేదా? అధికారంలో ఉన్నప్పుడు నాయకులు కార్యకర్తలు భూమి మీద నిలబడ్డారా? ఎవడు పడితే మాట్లాడడమేగా ఇష్టానుసారంగా. ఆ రోజుతో తెలియదు వీళ్ళకి మనం ఇలా మాట్లాడకూడదు అని చెప్పేసి ఆ రోజు సంస్కారం గట్టా మర్చిపోయారు వీళ్ళు. ఇవాళ నీతులు చెప్తున్నారు. ఈ అత్యవరం మాటలు తగ్గించుకుంటే బాగుంటుంది. మనం ప్రతిదానికి ఎగేసుకొని నేనంటూ ఒక దాన్ని ఉన్నానని చెప్పేసి మనం తయారైపోకూడదు. మనం ఎంతలో ఉండాలో అంతలో ఉండాలి. అతి మాటలు చేయకూడదు, అతి ప్రస్తావన అస్సలు చేయకూడదు. నీకు ఇది లాస్ట్ అండ్ ఫైనల్ అంతే. ప్రతి సందర్భంలోనూ ఇలాగే వాగుతూ ఉంటావు. తిరిగి ఎవరన్నా ఏదన్నా అంటే మళ్ళీ ఏడుతూ నన్ను అలాగే అంటున్నారు, నాకు అవకాశాలు రావడం మానేసి. రావు, మరి ఇలాంటి అత్యవరాలు చెప్తే రావు. ముందు భాష గురించి ఏదైనా చెప్పాలనుకుంటే జగన్మోహన్ రెడ్డికి చెప్పండి. జగనన్న నువ్వు ఎట్టా పడితే అట్టా మాట్లాడుతున్నావు, తిరిగి మనల్ని ట్రోల్ చేస్తున్నారు, మమ్మల్ని ఘోరాది ఘోరంగా తిడుతున్నారు మమ్మల్ని. కనీసం నువ్వు మాట్లాడేటప్పుడు సంస్కారవంతంగానే ఏడు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డికి చెప్పండి. జగన్మోహన్ రెడ్డి పిచ్చ పిచ్చ మాటలు మాట్లాడినంతసేపు జగన్మోహన్ రెడ్డిని సైకోగాడని అంటారు. అక్కడ దాకా ఎందుకు, మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొట్టాడంట. ఆ కక్ష ఇప్పుడు మనసులో పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయించాడు లిక్కర్ స్కామ్లో అని చెప్పేసి అని మాట్లాడాడు. అది ఎంత పెద్ద జోక్ అది. అది సైకో లక్షణం కాదు అది. లోపల ఉన్న కడుపు మంటని ఏదో రకంగా అక్కసు కక్కేయాలనే ఉద్దేశంతో ఆ డైలాగ్ కొట్టలేదా? చంద్రబాబు నాయుడు గారు ఏమైనా ఇవాళ కొత్తగా ముఖ్యమంత్రి అయ్యాడా? ఇది నాలుగోసారి.
ఒకవేళ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పైన కక్ష తీర్చుకోవాలి, పగ తీర్చుకోవాలంటే చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి ముఖ్యమంత్రి అయిన తర్వాత తీర్చుకుంటాడు కదా, ఇక్కడ దాకా ఉండేస్తాడు పెద్దిరెడ్డిని. ఒకవేళ నువ్వు చెప్పింది నిజమైతే కనుక. అది పచ్చి అబద్ధం. ఎందుకు చెప్పాడు? సైకో. ఏదో రకంగా ఎవరినైనా సరే మానసికంగా టార్గెట్ చేస్తాడు. సైకో పార్టీ అనేది. అందుకే జగన్మోహన్ రెడ్డి ఎవరు ఎవరి గురించి మాట్లాడినా సరే వైసీపీ పార్టీ లక్షణం ఏంటంటే వాళ్ళందరినీ కూడా మానసికంగా టార్గెట్ చేస్తారు. పర్సనల్ విషయాలు మాట్లాడతారో, లేదంటే ఇంకోటో ఇంకోటో అని చెప్పేసానో, పెళ్ళిళ్ళు పెళ్ళాలు అంటారో, లేదంటే పుట్టకల గురించి మాట్లాడిపిస్తారో. నేను లోకేష్ గారి గురించి మాట్లాడలేదేంటి? అసెంబ్లీలో మాట్లాడిపించలేదేంటి? ఆ వల్లభనేని వంశీని తీసుకొచ్చి సాక్షిలో కూర్చోబెట్టి డిబేట్ల మీద డిబేట్లు నిర్వహించలేదేంటి? ఎవరికి చెప్తారు మీరు ఏదో మాటలన్నీ కూడా? అంటే వింటున్నారులే, వినేవాళ్ళు ఉన్నంతకాలం ఏం కాదులే, మనకు గొర్రెలు ఉన్నాయి కొంత, మనం ఎన్ని డ్రామాలు మాట ఎన్ని మా ఏ చేసినా ఎన్ని పత్తి వ్యవహారం మాటలు మాట్లాడినా నడు నడిచిపోద్దిలే మనకి. ఇది ఒకటి తక్కువ వచ్చిందా? ఈ మాటలో ఈ రెచ్చగొట్టే వ్యాఖ్యలు మీరు తగ్గించినంత వరకు అందరూ మాట్లాడతారండి. ఎందుకు మాట్లాడరు? మీరు ఎక్కడేం తగ్గలేదు కదా, మీరు ఎక్కడేం ఆగిపోలేదు కదా, మీరు ఆ బూతులు ఏం వదిలేయలేదు కదా, ఇవాళకి కూడా కొనసాగిస్తున్నారు కదా, ఇవాళకి కూడా డిబేట్లలో కూర్చుని రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయట్లేదా? పోనీ మీ దగ్గర అంత సబ్జెక్ట్ ఉంటే కనుక అసెంబ్లీకి ఎందుకు వెళ్ళరండి? అసెంబ్లీకి వెళ్ళరంట. అసెంబ్లీలో బూతులు తిట్టించిన చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. స్వయంగా తానే బూతులు మాట్లాడిన వ్యక్తి బోసిడీకే పదానికి లాకొడక అని చెప్పేసి బహిరంగ సభలో సైకోతనానికి చిన్న ఉదాహరణ చెప్తాను మీకు. పట్టాభి, తెలుగుదేశం నేత పట్టాభి ఒక ప్రెస్ మీట్లో సజ్జల రామకృష్ణారెడ్డిని ఉద్దేశించి, ఎవడరా నువ్వు బోసిడీకే, జస్ట్ ఆఫ్టర్ ఆల్ నువ్వు ఒక ప్రభుత్వ సలహాదారుడివి మాత్రమే, నీకేంట్రా సంబంధం అని చెప్పేసి ఆయన మాట్లాడితే దాన్ని జగన్మోహన్ రెడ్డి ఆపాదించేసుకొని నన్ను లంజాకొడక అని చెప్పేసి అనేసారని చెప్పేసి బహిరంగ సభలో వేల మంది ఉన్నప్పుడు చెప్పాడు. చెప్తాడు ఎవడైనా? ఒకవేళ నన్ను ఎవడన్నా ఒక ఒక మాట బూతు మాట అన్నాడు అనుకో, నేను నలుగురిలోకి వెళ్ళి చెప్పుకోలేను. మా అమ్మని ఎలా అన్నాడన్నా లేదా నన్ను ఎలా అన్నాడని చెప్పుకోగలుగుతావా? చెప్పాడంటే ఏంటి? సైకో లక్షణాలు అవన్నీ కూడా సింపతి కోసం. బాబాయ్ మాట వాడుకున్నాడు, చెల్లిని వాడాడు, తల్లిని వాడాడు రాజకీయాల కోసం. ఇవాళ రోడ్డు మీద వదిలేసాడు. మాట్లాడితే వ్యక్తిగతంగా పర్సనల్గా పర్సనల్గా ఏదో రకంగా మానసికంగా వేధించాలి కాబట్టి కుటుంబ సభ్యుల్ని, పిల్లల్ని, పుట్టకల గురించి, ఆడవాళ్ళ గురించి పచ్చి బూతులు తిట్టేస్తా ఉన్నాడు ఇవాళకి కూడా. మీరు అవన్నీ ఏం పట్టించుకోరు ఇంకా. బానిసత్వం. నీకు నాలుగు రూపాయలు ఇచ్చేస్తే సరిపోద్ది పేమెంట్, మనం ఇక్కడికి వచ్చి మురిగేస్తాం. నీకు అది తప్పితే రెండోది రాదు ఇంకా. ఈ పేమెంట్ కోసం పనిచేసే వ్యవహారాలు మానేసి శ్యామల, నీ బతుక్కి అంత సినిమా లేదు. బాలకృష్ణ గారిని విమర్శించే అంత బతుకు కాదు నీది. మనం ఇంకా బెట్టింగ్ యాప్లు, లేదంటే ప్రమోషన్లు, లేదంటే ఈవెంట్లు ఇక్కడే ఆగిపోయాం మనం. ఈ అత్యవహారాలు చెయ్యొద్దు ఇప్పుడు కూడా, గుర్తుపెట్టుకోవాలి.